కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రతి ఒక్కరూ ఎవరికి తోసిన విధంగా వాళ్ళు మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీకు ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక చిన్న ప్రాజెక్టు కాదు. అది ఎన్నో లింకులు, అంటే వివిధ లింకులు, అనేక రిజర్వాయర్లు, సుమారుగా 20 రిజర్వాయర్లు, బ్యారేజీలు, పంప్ హౌజులు, లిఫ్టులు, సొరంగాలు, కాలువలు, వీటన్నింటి సముదాయం. వీటన్నింటికి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ. అందులో అవినీతి జరిగిందని చెప్పడమే బుద్ధి తక్కువ పని. ఎందుకంటే అది అర్థమే కాదు, ప్రాజెక్టే అర్థం కాదు. ప్రాజెక్టును అర్థం చేసుకోవడానికి సామాన్యునికి కొన్ని రోజుల కాలం పడుతుంది. ఒక రైతుకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తే ఒక్కటే మాటలో అర్థమైపోతుంది. ఒక పొలంలో సరిగ్గా పొలాన్ని ఒకే లెవెల్గా మడిని ఒకే లెవెల్లో చేయనప్పుడు ఏమవుతుందంటే, వాటరు నీళ్లు పెట్టినప్పుడు పొలానికి నీళ్లు గుంతలున్న దగ్గర నీళ్లు ఉంటాయి, మిర్రు గడ్డలాంటి ప్రాంతం ఉంటే అక్కడ నీళ్లు ఉండవు. ఉండనప్పుడు ఏం చేస్తాడంటే రైతు అందులోకి వెళ్ళి చిన్న కాలువలాగా తీసుకుపోయి ఆ గడ్డ మీద కొన్ని నీళ్ళు వదిలేస్తాడు పొలంలో. సేమ్ అట్లనే కాళేశ్వరం ప్రాజెక్టు కూడా తెలంగాణ పొలాన్ని గడ్డ ఉన్న దగ్గరికల్లా ఒక చిన్న కాలువ కొట్టిండు కేసీఆర్ గారు. అది అర్థం కాదు. తెలంగాణ భూమి, తెలంగాణ భౌగోళిక భూమి నైసర్గిక స్వరూపాన్ని తెలుసుకున్న వాళ్ళకు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గ్రేట్నెస్ కనపడుతుంది. ప్రతి గడ్డకు గడ్డ ఏడ ఉన్న వాగు గడ్డల నీళ్లు పోసి వాగులకు కలిపిండు, గడ్డల నీళ్లు పోసిండు వాగులకు కలిపిండు. ప్రతి ఎత్తు పల్లాలను క్యాల్కులేట్ చేసి ఎత్తు ఎక్కడుంది, ఎత్తు భాగం దగ్గరికి పంపేసి లిఫ్ట్ వేసి అక్కడ నీళ్లు పోసిండు. అక్కడ నీళ్లు పోయడం వల్ల ఏమైంది, అక్కడ నుంచి మళ్ళీ డౌన్లకు నీళ్లు కొట్టుకొచ్చినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు సింపుల్ ఫార్ములా, ఇంతకు మించిన ఫార్ములా లేదు. ఈ గుంతల నిలిచిన నీళ్లను మోటార్ వేసి గడ్డ మీద పోసి మళ్ళీ గుంతలకే వదిలేసిండు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ వచ్చే మార్గంలో గడ్డ మీద నుంచి గుంతకొచ్చే మార్గ మధ్యంలో ఈ ల్యాండ్ అనేది పంటకు అనువైన మార్గము, పంటకు అనువైన పొలము, వ్యవసాయానికి వినియోగించదగ్గ పొలము. ఈ పొలానికి వాటర్ అన్నీ ఫిల్ చేసుకొని కిందికి వచ్చేస్తాయి. అంతకు మించి ఇంకేం లేదు. కాళేశ్వరం గురించి న్యూస్ యూట్యూబ్లల్లో వచ్చే వార్తలన్నీ ఫేక్. నిజానికి ఒక ఇంజనీర్ కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అర్థం కావడానికి టైం పడుతుంది. ఒక రైతుకు మాత్రం ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే రైతు అనేది ప్రాక్టికల్, పొలాన్ని ప్రాక్టికల్గా తీర్చిదిద్దుతాడు. ఇంజనీర్ ఏ ప్రాక్టికల్ ఉండదు. ఇంజనీర్ ఏంటంటే థియరికల్ చదివి ప్రాజెక్టులు కడతారు. వాళ్ళు ప్రాజెక్టులు కట్టడం వల్ల 99% మాత్రమే సక్సెస్ అవుతారు. 100కు 100% సక్సెస్ అయ్యేది రైతు.
రైతును మించిన ఇంజనీర్ లేడు. రైతు పొలంలో ఒక మూల ఎండిపోయిందంటే ఆ మూలకు నీళ్ళు తీసుకుపోతాడు. తను పోసే ఆ పల్చటి నీళ్లు మాత్రమే, పొలంలో 1-1.5 ఇంచు మాత్రమే నీళ్లు ఉంటాయి. నేను చెప్పేది తరి పొలం, వ్యవసాయ పొలం. ఆ విషయాన్ని పూర్తిగా గమనించకుండా ఈ అస్సలు నాలెడ్జ్ లేని, ఏమాత్రం వ్యవసాయం అన్నా వ్యవసాయం మీద అవగాహన లేని ప్రతి మూర్ఖుడు, ప్రతి గొప్పవాడు, అంటే మూర్ఖులే గొప్పవాళ్ళు కదా. ఇప్పుడు ఈరోజు కాళేశ్వరం వేస్ట్, అది వేస్ట్, ఇది వేస్ట్, ఆ ప్రాజెక్ట్ అట్లా, ఈ ప్రాజెక్టుల వల్ల ఇంతవరకు ఎప్పుడు ప్రాజెక్టుల వల్ల అని కాకుండా నీటి వల్ల, నీరు ఆగడం వల్ల ఎటువంటి నష్టం జరగదు ఎవ్వరికి. అరే బాబు, పుట్టిన ప్రతి మనిషి భూమి మీద పుట్టిన అంటే లేవగానే ఇంత అన్నం అది ఏది తిన్నా నీళ్ళు అనేది కంపల్సరీ నాయన. గాలి నీరు అనేది కంపల్సరీ మనిషికి. గాలి కనపడతలేదు కానీ గాలి వల్ల నేను ఆగమైన ఒక పెనుగాలి వచ్చింది కొట్టుకపోయినా కొట్టుకపోతావు, ఆ ఒక్కరిద్దరికి జరుగుతుంది. కానీ గాలి నిత్యం పీల్చుకొని బతుకుతున్నావు అనే విషయాన్ని అయితే నువ్వు తెలుసుకోవాలి కదా. అట్లనే ప్రాజెక్టులు కట్టి నీళ్లు నిలపడం వల్ల భూమి, ముఖ్యంగా భూగర్భ జలం చాలా పెరుగుతుంది. భూగర్భ జలాలు పెరగడం వల్ల భూమిలో ఏంది అంటే ఎన్నో రకాల రోగాలు మనిషికి. ఎట్లా అంటే భూమి నుంచి వెలువడే స్వచ్ఛమైన, అంటే మీకు అర్థం కావాలంటే చెప్తా, మనం ఎప్పుడైనా ఒక ఫారెస్ట్, మంచి ఫారెస్ట్ ప్రాంతానికి వెళ్ళి ఉంటే అక్కడ మనకు తెలియని ఒక ఆనందం ఉంటుంది. తెలియకుండా మన శరీరం అనేది ఒక ఆనందాన్ని పొందుతుంది. అట్లనే నీరు కూడా భూమిపైన ఆగినప్పుడు భూమి కూడా అంతకు 1000 రెట్ల ఆనందాన్ని పొందుతుంది. భూమి సిద్ధాంతం అది. అది మళ్ళీ తిరిగి మనకే ఆ వాటర్ని బోర్లు వేసుకొని తీసుకోవచ్చు. రకరకాలుగా భూగర్భ జలం పెరగడం వల్ల ఎన్నో శారీరక మానసిక సంబంధించిన రుగ్మతలకు విముక్తి జరుగుతుంది. ప్రతి ప్రాజెక్టుని తప్పు పట్టడం, ప్రాజెక్టుల మీద దుమ్మెత్తిపోయడం, అవినీతి జరిగిందని చెప్పడం బుద్ధి తక్కువ పని. రాజకీయ స్వలాభాల కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిర్రు, గెలిచిర్రు, అయిపోయింది. ఒక ప్రాజెక్టు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడే ముందు జర్నలిజం అనే ముసుకేసుకొని చెత్త వాగుడు వాగుతున్న ఈ చెత్త మన ఏమనాలో తెలియదు వాళ్ళను. ఈ చెత్తకు నేను చెప్తున్నా, ప్రాజెక్టు గొప్పతనం తెలియదు, తెలవక నువ్వు వాటర్ గురించి తెలియక ఊకనే అది ఇది అది నీకు తోచింది ఎందుకు మాట్లాడుతున్నావు? తోచింది మాట్లాడొద్దు. ప్రతి ప్రాజెక్టుకు ఖచ్చితంగా గ్రేట్నెస్ ఉంటుంది.
ఒక వర్గానికి నచ్చకపోవచ్చు, కానీ ఇంకొక వర్గం అనేది ఆ ప్రాజెక్టుని పూర్తి చేసింది అంటేనే అందులో కొన్ని వేల వందల మంది సలహాదారులు, ఇంజనీర్లు, గొప్పవాళ్ళు, ఆఖరికి మేస్త్రి, కట్టే మేస్త్రికి కూడా తెలుసు, నాలెడ్జ్ ఉంటుంది. మీకు తెలిసింది మీరు వాగి పిల్లలని అట్రాక్ట్ చేసి రాజకీయంగా రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ప్రాజెక్టులను నిర్వీర్యం చేయకూడదు. సన్యాసి మాటలు మాట్లాడొద్దు. దద్దమ్మ పలుకులు వలికి దద్దమ్మ మాటలు మాట్లాడి ప్రతి